అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో గ్రీన్ బీడ్స్లో మంచి క్వాలిటీ అయితే వచ్చింది. అలాగే సైజెస్, షేప్స్ కూడా ఉన్నాయండి. నెంబర్ 1 క్వాలిటీ వచ్చింది. ఈ బీడ్స్ అయితే మనం చాలా సేల్ చేసాం. దీని సైజ్ వచ్చేసి 2.75 mm, అంటే 3 mmకి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. 2.75 mm సైజ్ ఇది. లెంత్ అయితే కనుక లైన్ 6 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది రియల్ గ్రీన్ బీడ్స్ అండి. మీరు గోల్డ్లో కూడా చేసుకోవచ్చు. ఇది బీడ్స్ ఎట్లా అయినా సరే 1 గ్రామ్ గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు. ఎక్కువ బంచ్ కింద వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. లేదా బుట్ల కింద చుట్టించుకోవడానికి దానికి ఇది ఎక్కువ గోల్డ్స్ మీద ఎక్కువ వాడతారండి ఇవి. సైజ్ అంటే 2.75 mm. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఒక లైన్ మీకు 7 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. వన్ లైన్ వచ్చి 7 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది వన్ లైన్ కాస్ట్ వచ్చి మార్కెట్లో 450 రూపీస్ ఉంది. మనం ఇక్కడ డిస్కౌంట్ చేసి 280 రూపీస్ వన్ లైన్ అండి. దీనికైతే షిప్పింగ్ 1000 రూపాయల పైన కొంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1000 రూపాయల లోపు అయితే షిప్పింగ్ కాస్ట్ అయితే పడుతుంది. మీకు 1 లైన్, 2 లైన్, ఎన్ని లైన్ కావాలంటే అన్ని లైన్ తీసుకోవచ్చు. 7 లైన్స్ ఉంది కాబట్టి, 7 ఇంచెస్ ఉంది కాబట్టి లెంత్ మీకు 3 లైన్స్ తీసుకుంటే సింగిల్ లైన్ వస్తుంది మామూలుగా వేసుకోవాలనుకుంటే. అదే గోల్డ్లో కానీ సిల్వర్లో కానీ చుట్టి పాలిష్ చేయించుకోవాలనుకుంటే మీరు 2 లైన్స్ తీసుకున్నా కూడా సరిపోతుందండి. ఇందులో సైజెస్ అయితే ఉన్నాయి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ వచ్చి Kakinada opposite Indian bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి ఇది విజిట్ చేయండి. నెక్స్ట్ ఇందులో నెక్స్ట్ సైజ్ వచ్చేసి 3.5 mm సైజ్ ఉంది. ఇదైతే 3.5 mm సైజ్. ఇది కూడా మీకు 6 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. సైజ్ వచ్చేసి లైన్ వచ్చేసి 500 ఉందండి మార్కెట్లో. మన దగ్గర వచ్చి 300 రూపీస్ లైన్.
ఇది 3 to 3.5 mm ఉంటుందండి. Z3 అని చెప్పలేం, 3.5 అని చెప్పి 3 to 3.5 mm ఉంటుంది. లెంత్ అయితే 6 ఇంచెస్ లెంత్ ఉంటుంది. లైన్ మా 500 రూపీస్ ఉంది మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చి 300 రూపీస్ లైన్ అండి. లైన్ ఏదైనా 6 ఇంచెస్ ఉంటుంది కానీ 6-7 ఇంచెస్ ఉంటుంది. అంటే మీకు 3 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్ 3 లైన్స్ తీసుకుంటే 2 లైన్స్ అవుతుందండి. ఇది 500 రూపీస్ లైన్ ఉంది మార్కెట్లో. మన దగ్గర వచ్చి 300 రూపీస్ లైన్. బీడ్స్కి అయితే లైఫ్ టైం గ్యారంటీ అండి, పాడవదు. ఇది 2 లైన్స్ అట్లా అయితే చాలా బాగుంటుందండి. మీరు గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు, ఇలా సిల్వర్ చేసుకోవచ్చు, లేదా 1 గ్రామ్ గోల్డ్ కట్టు తీగలో కూడా చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇందులో ఇంకా స్మాల్ సైజ్ కూడా ఉంది, 2.3 mm సైజ్ ఉంది. ఇది ప్లెయిన్ అండి, కటింగ్ లేదు. మీకు ఇందాక రెండు చూపించినవి కటింగ్ వచ్చింది, ఇది ప్లెయిన్ అండి. ఇది వచ్చేసి 2.3 mm సైజ్. ఇది లైన్ వచ్చి 300 రూపీస్ అండి. ఇది లెంత్ అయితే కనుక లైన్ 8 ఇంచెస్ లెంత్ అయితే ఉంది, దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది లెంత్. ఇది ప్లెయిన్ బీట్స్ అండి. ఇవి ప్లెయిన్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ లైన్స్గా కట్టుతీగలో కానీ గోల్డ్లో కానీ చేయించుకుంటున్నారు. ఇవి ఒక 6 లైన్స్ 8 లైన్స్ అట్లా చుట్టించుకుంటే చాలా బాగుంటుంది అండి. లైన్ వచ్చేసి మార్కెట్లో 500 రూపీస్ ఉంది, మన దగ్గర వచ్చేసి 300 రూపీస్ లైన్. అలాగే అబోవ్ 1000 రూపీస్ పర్చేస్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. బిలో 1000 అయితే కనుక షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఇది ప్లెయిన్, మీకు ఇందాక చూపించినవి రెండు కూడా కటింగ్ అండి. కటింగ్ అంటే ఇలా ఉంటుంది. ఇది ప్లెయిన్ అండి. ప్లెయిన్ కావాలనుకున్న ప్లెయిన్ తీసుకోవచ్చు, కటింగ్ కావాలనుకుంటే కటింగ్ అండి. కటింగ్ ఉంది, ప్లెయిన్ కటింగ్ అండి. సైజెస్ కూడా డిఫరెన్స్ ఉన్నాయండి. ఇవి వచ్చి రియల్ స్ట్రాబెరీ బీట్స్ అండి. మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఇది. కానీ ఇదైతే ఆఫర్ ప్రైస్లో ఆఫర్లో పెట్టాం. ఎక్కువ బీట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి, ఒక 20-50 లైన్స్ దాకా ఉన్నాయండి ఇవి. బీట్స్కి అయితే లైఫ్ గ్యారంటీ ఉంటుందండి, పాడవదు.
ప్రైస్ కూడా చాలా బాగుందండి. నార్మల్ బీట్స్ వచ్చిన ప్రైస్లోనే ఇది దొరికినవి. మామూలుగా ఆనెక్స్ బీట్స్, మామూలు ఆర్డినరీ బీట్స్ కూడా మీకు లైన్ 400 రూపీస్ ఉందండి మార్కెట్లో. మన దగ్గర వచ్చేసి ఇది లైన్ 800 రూపీస్ ఉంది ఎంఆర్పి. మనం డిస్కౌంట్ చేసేసి దీనిలో 450 రూపీస్ లైన్ అండి. లైన్ వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. దీని లెంత్ వచ్చి 12 ఇంచెస్ ఉందండి. దీని లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. వన్ లైన్ వచ్చి 12 ఇంచెస్ లెంత్ ఉంది. మీరు ఇది బీడ్స్ మీరు ఎలాగైనా కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ బీడ్స్ ఇవి. ఇది అయితే ఆఫర్ అని చెప్పొచ్చు. ఓన్లీ ఇది లిమిటెడ్ స్టాక్, ఒక 50 లైన్స్ మాత్రం ఉన్నాయండి. ఇంకెక్కువ స్టాక్ అయితే లేదు. ఇది లైన్ వచ్చి ఎంఆర్పి 800 ఉంది. మన దగ్గర వచ్చి 450 రూపీస్ లైన్. వన్ లైన్ తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ అయితే ఫ్రీ ఉందండి. ఏ సైజ్ అయినా ఇందులో అన్నీ ఒకటే ఉంది. కొంచెం లిటిల్ బిట్ స్మాల్ ఉంది, కొంచెం బిగ్ ఉంది, రెండు కూడా ఒకటే price. 450 rupees line, free shipping అండి. వన్ లైన్ తీసుకోవచ్చు, టూ లైన్ తీసుకోవచ్చు. మన స్టోర్లో ఎక్కువ లైన్స్ తీసుకుంటే కనుక డిస్కౌంట్ ఉంటుంది. అలాగే ఆ డిస్కౌంట్ దీనికి కూడా ఉంటుంది. ఎక్కువ లైన్స్ అంటే ఒక 2-3 లైన్స్ తీసుకుంటే కనుక మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది దీంట్లో. ఇప్పుడు ఫస్ట్ చూపించిన బీట్స్కి అయితే ఆ 10% డిస్కౌంట్ లేదు, దీనికైతే కనుక 10% డిస్కౌంట్ ఉంది. 450 రూపీస్ లైన్ డిస్కౌంట్ అయితే 10% దొరుకుతుంది దీంట్లో. దీంట్లో ఓన్లీ ఒక 50 లైన్స్ మాత్రం ఉన్నాయండి మన దగ్గర. మంచివి ఇది రియల్ బీట్స్ అండి, లైఫ్ గ్యారంటీ ఉంటుంది బీట్స్కి. ఇది వచ్చేసి రియల్ స్ట్రాబెరీ బీట్స్ అండి, మంచి క్వాలిటీవి. పెద్ద సైజ్ అండి. ఒక లైన్ వేసుకోవచ్చు, 2 లైన్స్ వేసుకోవచ్చు, 3 లైన్స్ వేసుకోవచ్చు. మీరు 3 లైన్స్ తీసుకొని 2 లైన్స్ చేసుకుంటే కనుక మీకు వెనకాల డోరీ అవసరం ఉండదు, డైరెక్ట్గా హుక్కునే పెట్టేసుకోవచ్చు. కానీ డోరీతో పెట్టుకుంటేనే ఇది మంచి లుక్ అండి. ఈ బీట్స్ని అయితే మీరు గోల్డ్లో కూడా చేసుకోవచ్చు.
ఇది లైన్ కాస్ట్ వచ్చి 3000 రూపీస్ పడుతుందండి. వన్ లైన్ కాస్ట్ వచ్చి 3000 రూపీస్ పడుతుంది. అంటే జనరల్గా ఇది క్యారెట్ 20 రూపీస్ ఉంది మార్కెట్ ప్రైస్లో. మనం ఇది జస్ట్ 7 రూపీస్ క్యారెట్కి ఇస్తున్నాము. మీరు అలా వన్ లైన్ తీసుకుంటే కనుక 3000 రూపీస్ ఉంది లైన్ కాస్ట్. అలాగే మీరు ఎక్కువ లైన్స్ తీసుకుంటే ఒక 3 లైన్స్ తీసుకున్నట్లయితే 9000 అవుతుంది. దాంట్లో 10% డిస్కౌంట్ చేసి 8100 రూపీస్కి వస్తుంది. ఒకే అడ్రస్లో షిఫ్ట్ చేసుకుంటే కనుక 3 లైన్స్ మీకు డిస్కౌంట్ అయితే 10% ఉంటుంది. ఒక్క లైన్ తీసుకోవాలనుకున్నా కూడా 3000 రూపీస్ లైన్ అండి. మీకు బ్యాక్ సైడ్ డోరీ కావాలంటే డోరీ, తాడు కావాలంటే చైన్, హుక్ కావాలంటే హుక్ పెట్టి ఇచ్చేస్తాము. బీడ్స్కి అయితే లైఫ్ గ్యారంటీ ఉంటుంది. మంచి క్వాలిటీ బీడ్స్ అండి ఇది. షేప్ ఫినిషింగ్ అంతా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇలా 3 లైన్స్ తీసుకోండి, చాలా బాగుంటుంది. వెనకాల బ్యాక్ సైడ్ డోరీ ఉంది కాబట్టి గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. ఇక్కడ లైన్ కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంది. సో ఈ డిస్టెన్స్ కూడా మేము తగ్గించి కరెక్ట్గా లెవెల్ చేసి ఇలా కింద లైన్ ఎలా ఉందో అలానే తయారు చేసి పంపిస్తాను. అంటే ఇక్కడ ఒక బీట్ తక్కువ ఉంది, ఒక బీట్ ఎక్స్ట్రా వేసేసి ఈ సేమ్ ఇది కింద లైన్ ఎట్లా అటాచ్ అవుతుందో అట్లాగే చేసి ఇచ్చేస్తాను. మీరు 3 లైన్స్ అయితే తీసుకోండి. రేట్ కూడా ఆఫర్ ప్రైస్ అండి, ఇది రీజనబుల్ ప్రైస్. ఇది వన్ లైన్ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. అంటే ఇంకా లైన్స్ అయితే లేవు, వన్ లైన్ తీసుకుంటే మిగిలేదు, ఇంకా 2 లైన్స్ మిగిలితే అట్లా. ఒకవేళ మీకు నచ్చితే 3 లైన్స్ ఒకసారి తీసుకోవాలనుకుంటే కనుక తీసేసుకోండి. మీకు రేట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ ఇచ్చాను, హోల్సేల్ రేట్లో ఉందండి ఇది. అట్లాగే బీడ్స్లో, ఇదే బీడ్స్లో ఈ షేప్ కూడా ఇట్లా బాగుందండి, కొత్త డిజైన్ ఉంది ఇది. ఇది రియల్ ఒరిజినల్ ఆనెక్స్ బీడ్స్ అండి ఇవి. ఫుల్ గ్యారంటీ, ఇది లైఫ్ టైం గ్యారంటీ అండి బీడ్స్. ఇది లైఫ్ గ్యారంటీ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, మంచి ఫినిషింగ్ ఉంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి వన్ లైన్ 4500 రూపీస్ ఉందండి. మన స్టోర్లో వచ్చేసి 3100 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్. ఎక్కువ లైన్స్ తీసుకుంటే మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది దీంట్లో. ఓకే, 3100 రూపీస్ వన్ లైన్ అండి. ఒక లైన్ లెంత్ వచ్చేసి ఒక లైన్ లెంత్ వచ్చి 16 అంగుళాల లెంత్ అయితే ఉంది. 16 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఒక లైన్ 3100 రూపీస్ లైన్ ఉంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు మీరు ఎక్కువ లైన్ తీసుకున్నట్లయితే మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది. నేను చూపించిన మొత్తం ప్రోడక్ట్స్లో కూడా 2 లైన్ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుందండి. ఇది షేప్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు 2 లైన్స్ 3 లైన్స్ ఇట్లా స్టెప్ బై స్టెప్ పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీకు బ్యాక్ సైడ్ 2 లైన్స్ పెట్టి బ్యాక్ సైడ్ డోరీ పెట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. అలాగే మధ్యలో గోల్డ్ బాల్స్ అట్లాంటివి కూడా వేసుకోవచ్చండి, లేదు ప్లెయిన్గా కూడా చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఈ బీడ్స్ షేప్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. పంకిన్ షేప్లో రియల్ ఒరిజినల్ ఆనక్స్ బీడ్స్లో పంకిన్ షేప్ బీడ్స్ వచ్చినాయి. ఈ బీడ్స్ కూడా చాలా మంచి లుక్ అయితే ఉన్నాయి. అలాగే ఈ షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఇది బీడ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో 3000 రూపీస్ అట్లా ఉందండి. మన దగ్గర వచ్చేసి ఇది 1700 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ లైన్ వచ్చి 1700 ఫ్రీ షిప్పింగ్. అలాగే మన స్టోర్లో ఎక్కువ లైన్ తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది, 10% డిస్కౌంట్ ఉంటుందండి. 1700 rupees line, free shipping. 2 lines అంతకన్నా ఎక్కువ తీసుకుంటే మీకు 10% డిస్కౌంట్ ఉంటుందండి. అట్లాగే ఇందులో ఇంకొంచెం బిగ్ సైజ్ కూడా ఉందండి. ఇది కొంచెం స్మాల్ ఉంది సైజు, దీంట్లో కూడా బిగ్ సైజ్ ఉంది. బిగ్ సైజ్ బీడ్స్ అంటే ఇది 7 mm వరకు ఉంటుంది, 6 to 7 mm size అయితే ఉంటుంది. ఒరిజినల్ ఆనక్స్ బీడ్స్ అండి, మంచి క్వాలిటీ ఉంది. వీటికి బీడ్స్ క్వాలిటీ అయితే లైఫ్ గ్యారంటీ ఉంటుంది, పాడవదండి, మీకు మంచి క్వాలిటీ. ఇది మార్కెట్ ప్రైస్ 3600 రూపీస్ ఉంది. మన దగ్గర line 2200 rupees line, free shipping అండి.
2200 లైన్ కాస్ట్ వచ్చి 2200 పడుతుంది. అలాగే షిప్పింగ్ కూడా మీకు ఫ్రీ ఉందండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నన్ను మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ అయితే Kakinada opposite Indian bank main road అండి. మీరు లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే రండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసి మా ఛానల్ అయితే ముందుకైతే తీసుకెళ్తారని అనుకుంటున్నాను. Thank you అండి.